Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించిన శుభవార్తను అయితే తీసుకొచ్చారండి. మరొకసారి కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నాయి. ఇక ఏ పథకాలకు సంబంధించి డబ్బులు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు. దయచేసి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు గత నెలలో కురిసినటువంటి వర్షాలకు ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక గతంలో ఎవరైతే మనకు ఎకరా కానీ 2 ఎకరాలు కానీ ఇలా ఎన్ని ఎకరాలు అయినా కూడా నష్టపోయి ఉంటే మీకు ఎకరాకు 10,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకొని మీకు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరు అందరూ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక అంతేకాకుండా మనకు కేంద్ర ప్రభుత్వం కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఎవరైతే పీఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారందరికీ కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఇప్పటివరకు 16 విడతల డబ్బులు జమ అయింది. ఇక 17 విడత డబ్బులు జమ కూడా మనకు వచ్చే నెల మొదటి వారం లేదా వచ్చే నెల చివరి వారం నుంచి కూడా జమ చేయబోతుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఎకరాకు 10,000 రూపాయలు, అలాగే పీఎం కిసాన్ 17 విడత 2,000 రూపాయలు జమ కాబోతున్నాయి. రైతులందరూ కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోండి. ఇక ఈకేవైసీతో పాటు మనకు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోండి. అప్పుడే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.